కరివేపాకుతో చట్నీ తయారు చేస్తున్నా. ఈ కరివేపాకు చట్నీ తింటే వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. అన్నిటికంటే ముందు టేస్ట్ బాగుంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్తే వినలేదు, విననందుకేనేమో ఈ వైట్ హెయిర్ మాకు. మీకు కూడా వైట్ హెయిర్ కావాలంటే కలర్ పెట్టేసుకుంటామంటే కరివేపాకు తినకండి. ఇంకా హెయిర్ ఫాల్ కాదు, కలర్ ఒక్కటే కాదు, మెయిన్గా హెయిర్ ఫాల్ కూడా కాకుండా ఉంటుంది. దానికి కూడా విగ్గు పెట్టుకుంటామంటే ఇక మీ ఇష్టం మరి. అంటే స్పైసీగా, కొంచెము పుల్లగా, కొంచెం తీయగా పచ్చడి. ఇది నిల్వ ఉంటుంది, ఒక 3 to 4 months నిల్వ ఉంటుంది.
Welcome to Shailus cooking.
Hi అందరికీ. కరివేపాకుతో చట్నీ చేస్తున్నా, చూస్తున్నారు కదా. కరివేపాకు తినడం వల్ల హెల్త్ చాలా మంచిది, అందరికీ తెలుసు కదా. హెయిర్ ఒక్కదానికని కాదు, నిజం చెప్పాలంటే ఇంకా కొలెస్ట్రాల్ తగ్గుతుంది, చాలా మంచిది ఆరోగ్యానికి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇట్లా చేస్తూ నేను చెప్తాను. ఇంకా
ఇక్కడ ఒక 10 రూపాయల కరివేపాకు తీసుకున్నా చూడండి, ఇది ఒక 10 రూపీస్ అంతే. ఇంత తీసుకుంటే మీకు ఇప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్ చూపించిన కదా, అంత బాటిల్ నిండా కరెక్ట్గా దాని నిండా అయ్యింది. ఫస్ట్ కరివేపాకుని ఇట్లా ఒలిచేసుకున్న తర్వాత మంచిగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. మీ ఇంటి దగ్గర ఎక్కడన్నా చెట్టు ఉంటే, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం పడుతుంది, మంచిగా నీట్గా ఉంటుంది. ఒక్కసారి మామూలుగా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇట్లా మంచిగా నీళ్ళు ఎక్కువ పోసి ఒక పెద్ద దాంట్లో వేసుకొని మంచిగా కడిగేసి, ఇంకా తర్వాత మనము స్ట్రెయినర్లో అట్లా వేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ పోతాయి. కొంచెం నీళ్ళు పోయిన తర్వాత ఏదన్నా బట్ట పైన వేయండి, ఒక చిన్నది ఏదన్నా క్లాత్ పైన వేసినాం అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లో మంచిగా నీళ్ళన్నీ తడిపోతే సరిపోతుంది. తర్వాత ఎట్లాగో వేయించుకుంటాం కాబట్టి అట్లా కొంచెం బట్టతో తూడ్చేసి అన్నా సరే వేయించుకోండి. ఇట్లా కరివేపాకు ఆరిన తర్వాత ఒక 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వేసి వేయిస్తున్నా. అంత ఒకటేసారి వేస్తే బాగా వేగదు కాబట్టి.
మామూలుగా కర్రీస్లో ఏం చేస్తామంటే మనము తీసి పక్కకు పెట్టేస్తాం కదా. మా అమ్మ మాకు చిన్నప్పుడు ఎంత చెప్పినా కూడా మేము పప్పులో కూరలో వస్తే పక్కకు పెడుతుండే. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏమైందంటే అప్పుడు కరివేపాకు సరిగ్గా తినకనేనేమో మరి వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోయింది. అంటే ఇంత బ్లాక్ ఉంది అనుకుంటున్నారా, కలర్ వేసుకున్నా ఇట్లా నాలా కలర్ వేసుకుంటా అంటే తినకండి కరివేపాకు. అట్లా వద్దంటే అందరూ కూడా ఇప్పుడు యంగ్ వాళ్ళకి నిజంగా, ఇప్పుడు చిన్న పిల్లలు కానీ, ఇప్పుడు పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు కానీ, కాలేజ్కి పోయే పిల్లలు ఏం చేస్తున్నారంటే కరివేపాకు అవి ఎవరు తినం. అఫ్కోర్స్ నేను కూడా తినను సరిగ్గా. కరివేపాకు వస్తే ఏం చేస్తామంటే తీసి పక్కకు పెట్టేస్తాం. ఒకవేళ తినాలన్నా కూడా ఏం చేస్తాము, ఒకటో రెండో బలవంతంగా తింటాం. అది తినబుద్ధి కాదు నిజంగానే అది. అందుకోసము ఇట్లా మనం ఇది నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఇట్లా కరివేపాకుతో పచ్చడి చేసుకొని తిన్నామంటే ఏమవుతుందంటే ఇది కారం కారంగా ఉంటుంది, కొంచెం పుల్లగా ఉంటుంది. చింతపండు వేస్తాము, కొంచెం బెల్లం వేస్తాం, తీయగా అంటే స్పైసీగా కొంచెము పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మన హెయిర్ ఒక్కదానికే అనుకుంటారు కరివేపాకు, కానీ హెయిర్ ఒక్కదానికి అని కాదు. మెయిన్గా అయితే హెయిర్ వైట్ కాకుండా ఉంటుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది అంటారు. అదొక్కటే కాకుండా ఇంకా కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఇంకా చాలా మంచిది, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది అంటారు ఇది తింటే. అందరూ కూడా ట్రై చేయండి. మామూలుగా కరివేపాకు తినబుద్ధి కాని వాళ్ళందరూ చట్నీ అయితే పచ్చడి చేసుకుంటే ఇష్టంగా తింటారు. ఎందుకు చెప్తున్నా అంటే మా అబ్బాయి పచ్చడి ఇది లాస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. మళ్ళీ చేయి మమ్మీ అంటే ఇప్పుడు చేస్తున్నా, అట్లాగే మీకు కూడా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. ఇట్లా కరివేపాకుని మంచిగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఎండబెట్టుకున్నాం కదా, కొంచెం అంటే తడి అంతా పోయింది కాబట్టి కొంచెం నూనెలో ఇట్లా సిమ్లో పెట్టి కొంచెం మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వేసి వేయించుకుందాము.
నేను మాట్లాడుతూ మర్చిపోయినా, యాక్చువల్గా ఇది నేను కొలతలతో చూపిద్దాం అనుకున్నా, ఇప్పుడు చూపిస్తా చూడండి కొలతలతో. ఇప్పుడు ఇక్కడ ఈ కప్పు చూస్తున్నారు కదా, ఏదన్నా ఒక కప్పు మీకు ఏది నచ్చితే మీ ఇంట్లో ఆ కప్పుతో కొలుచుకోండి. ఇక్కడ ఈ కప్పుతో ఇక్కడ కొలిస్తే మనకి ఎన్ని కప్పులు అయితే చూద్దాము. ఇక్కడ ఇప్పుడు 2 కప్పులు అయిపోయింది. ఇక్కడ మనము తీసుకునేటప్పుడు కొంచెం ఒత్తి తీసుకోండి, ఎందుకంటే కరివేపాకు అంటే మనకి ఇట్లా ఇప్పుడు పిండి రవ్వలాగా కాదు కదా, కొంచెం ఇది ఇట్లా ఒత్తి ఒత్తి తీసుకోండి. దీంతోనే 4 కప్పులు అయితే నేను కొంచెం మాట్లాడుతూ వేయించేసుకున్నాను కదా, ఇది ఒక కప్పు. మొత్తం టోటల్గా ఇక్కడ ఒక 5 కప్స్ కరివేపాకు అయ్యింది.
కప్స్కి మనము కొలతలు అన్నీ కూడా ఎంతెంత వేసుకోవాలనో నేను ఇప్పుడు చెప్తాను. కరెక్ట్గా కారం పొడి, చింతపండు అన్నీ ఎంత ఎంత వేసుకోవాలో చెప్తా. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. 5 కప్పుల కరివేపాకు అయ్యింది. ఇప్పుడు మామూలుగా మనము గ్రామ్స్లో కూడా చెప్పుకోవచ్చు, కానీ ప్రతిదీ గ్రామ్స్లో వెయిట్ చూసుకోవాలంటే మీకు కూడా కష్టం కదా, షాప్కి వెళ్ళో లేకపోతే వేయింగ్ మిషన్ ఇంట్లో ఉండదు కదా, కష్టం కదా. అందుకే ఇట్లా కప్తో చూపిస్తాను. ఇట్లా వేయించుకున్నది ఇట్లా తీసేద్దాము. ఇట్లా వేగితే చాలు, ఎక్కువ ఇది తడిపోయి కొంచెం వేగాలి. మరి మనం పొడి చేసుకుంటలేం కదా, పొడి కోసం అయితేనేమో ఎక్కువగా మనకి ఇట్లా క్రిస్పీగా ఇట్లా మొత్తము డ్రై అయిపోవాలి. కానీ ఇది చట్నీ కాబట్టి మెత్తగా ఉంటుంది కదా చట్నీ, సో కొంచెం మనం వేయించుకోవాలి. కానీ పాడగావద్దంటే మాత్రం కొంచెం మంచిగానే వేయించుకోండి. కానీ మరీ ఇట్లా పొడి కోసం అని డ్రైగా అవసరం లేదు, తడి పోయినాక ఇంకా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. చూసిర్రు కదా ఎట్లా వేయించుకోవాలన్నా. ఇంకా ఈ మిగిలింది కూడా వేయించేద్దాము. కొంచెం నూనె అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కరివేపాకు పచ్చడి ఇప్పుడు దోశకి మాకు రేపటికి కావాలి కంపల్సరీ. దోశకి, అన్నంకి, అన్నిటికీ తింటాం అనమాట. వేడి వేడి అన్నంకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్ ఉంటుంది.
చూసిండ్రు కదా, ఇట్లా వేయించుకున్నా. ఇంకా ఇది పక్కకు పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ దీనికి చింతపండు కావాలి. ఇక్కడ మనము 5 కప్స్ కరివేపాకు తీసుకున్నాం కదా, చింతపండు హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకుంటున్నా, కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ కంటే తక్కువ కొంచెం చూస్తున్నారు కదా. ఇంకా ఈ చింతపండుని మనము నానబెట్టుకో ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది, తర్వాత ఉడకబెట్టుకోవాలి. మామూలుగా చింతపండు పులుసు తీసుకొని వేసుకుంటే ఆ నీళ్ళు వేరు, కానీ ఇది పచ్చడి పాడు కావద్దంటే ఉడకబెట్టుకుంటాం అనమాట. దీన్ని ఉడకబెట్టుకోవాలంటే మనం ఉడకబెట్టుకున్నాక ఆ రెక్కలతో పాటే గ్రైండ్ చేసేస్తాము. అందుకోసము ఇందులో ఏమన్నా ఇట్లా నారలు అవి ఏమన్నా గింజలు అట్లా ఉంటే అన్నీ తీసేయండి. అట్లా తీసేస్తున్నా నేను. అందుకే ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెడతా.
ఈ చింతపండు ఒకసారి కడిగేసి నానబెట్టుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ అట్లనే తినేస్తాం కదా మొత్తం రెక్కలతోని, ఇదంతా దుమ్ము ఉంటుంది కాబట్టి ఒకసారి కడిగేసి ఇంకా నానబెట్టేసుకొని ఈ 10 నిమిషాలు ఈ నానే లోపల నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఇక్కడ ఒక టీ స్పూన్తోని మసాలాలన్నీ కూడా కొలిచి మీకు చూపిస్తాను. మనం తీసుకున్న 5 కప్స్కి ఇక్కడ ఒక టీ స్పూన్తోని ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలి,
ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ధనియాలు, ఇంకా ఒక 2 స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర ఇంకా మెంతులు తక్కువ ఉండాలి, జీలకర్ర కంటే మెంతులు ఇంకా తక్కువ ఉండాలి, కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మెంతులు. అట్లా ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇంకా దీంట్లోకి కందిపప్పు, సారీ కందిపప్పు కాదు, శనగపప్పు మినపప్పు వేయించుకుంటాము. ఆ రెండు కూడా ఇందులోనే వేసి వేయించుకున్నాం అనుకోండి, ఇవి సరిగ్గా వేగాయి కాబట్టి సపరేట్గా వేస్తున్నా. ఇక్కడ
ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న కప్పు కంటే మీరు పెద్ద కప్పు తీసుకున్నారనుకోండి, ఇంకో కొంచెం ఎక్కువ పెంచుకోండి మసాలాలన్నీ కూడా.
ఈ పప్పులు రెండు కూడా కొంచెం వేయించుకుందాము. ఈ వేగ లోపల మీకు ఒకటి చెప్పాలి, మన ఛానల్లో మెంతులతో చట్నీ తయారు చేసుకోవడం చూపించిన, అది కూడా చాలా బాగుంది అన్నంకి తింటే. మామూలుగా మెంతులు చేదు ఉంటాయి అనుకుంటారు కదా అందరూ, అది నానబెట్టి చేసుకుంటే చేదేముండదు, బాగుంది ఆ చట్నీ. ఆ వీడియో చూడండి అందరూ కూడా, అంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు అందరికీ చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి డయాబెటీస్ అని వింటున్నాము. ఇంకా ఆ మెంతుల వల్ల ఏమవుతుందంటే డయాబెటీస్ ఒకటే కాదు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇప్పుడు చాలా మందికి మెట్లు ఎక్కేటప్పుడు కష్టపడుతున్నారు కదా, మోకాళ్ళ నొప్పులు అందరికి వస్తున్నాయి. ఆ మోకాల్లో గుజ్జు తక్కువైతేనే వస్తాయి అంటారు. ఆ గుజ్జు రావాలి మోకాళ్ళు అంటే మెంతులు తినాలంట. ఆ మెంతుల చట్నీ ఒకసారి చూసి అందరు ట్రై చేయండి, బాగుంటది. ఈ వీడియో ఎండింగ్లో నేను ఇస్తాను ఆ వీడియో.
ఇవి శనగపప్పు మినప్పప్పు కూడా వేగింది. ఇప్పుడు ఈ మిక్సీలో ఇంతకుముందు వేసుకున్న మసాలాలతో పాటు వేసేస్తా. ఇది కొంచెం చల్లారినాక గ్రైండ్ చేస్తా. ఈ లోపు ఈ చింతపండు నానింది కదా, ఇది ఉడకబెట్టుకుందాము. అయితే ఇక్కడ చింతపండుకి మామూలుగా నీళ్లు పోసి ఉడకబెట్టాలి. అయితే ఇందులో ఉన్న నీళ్లు సరిపోతాయి, కానీ మనకి ఈ పచ్చడికి ఏమవుతుందంటే కరివేపాకు డ్రై ఉంటుంది కదా, మనకి నీళ్లు పోస్తే పాడవుతుంది. అందుకోసం నూనె పోసి గ్రైండ్ చేసుకోవచ్చు. నూనె పోసే కంటే దాని బదులని నేను నీళ్ళే పోసి గ్రైండ్ చేస్తా. నీళ్ళు డైరెక్ట్ మామూలు నీళ్ళు పోస్తే పాడవుతుంది కాబట్టి ఇక్కడ చింతపండు నీళ్ళతో పాటు మనం నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, అప్పుడు పాడు కాదు, ఉడకబెడతాం కదా. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఎన్ని పోసుకోవాలంటే 5 కప్స్ మనకు అక్కడ కరివేపాకు ఉంది కదా, ఇక్కడ 2 కప్స్ నీళ్ళు అయితే సరిపోతుంది. 2 కప్స్ నీళ్ళల్లో ఇక్కడ మనం 1.5 కప్పు పోసిన, ఎందుకంటే చింతపండుకి నానబెట్టి దాంట్లో కూడా ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు ఉంటాయి. అట్లా టోటల్గా 2 కప్స్ ఉండాలి. ఆ నానబెట్టిన నీళ్ళతో పాటు ఒక 2 కప్స్ కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదు. అట్లా నీళ్ళు పోసేసుకొని ఇది ఉడకబెట్టుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు అట్లా ఉడికితే సరిపోతుంది. మరీ ఉడకబెట్టి గుజ్జంతా ఇట్లా గట్టిగా అయ్యే వరకు పెట్టినారు అనుకోండి, మళ్ళీ మనకి పచ్చడి గట్టిగా అయిపోతుంది అక్కడ. అందుకే ఒక 2 నిమిషాలు ఉడకబెడతా. ఇది ఉడికే లోపల ఇక్కడ ఈ మసాలాలు గ్రైండ్ చేసుకుందాము. ఈ మసాలాలతో పాటు ఒక 4-5 వెల్లిపాయలు వేసుకోవాలి. వెల్లిపాయలు వేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి ఏదైనా సరే. మళ్ళీ పోపులో వేసుకుంటాము, కానీ ఇక్కడ గ్రైండ్ చేసుకోవడానికి కూడా ఒక 4-5 వేసుకోవాలి. తర్వాత ఇంకా ఇది ఉడికింది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీంట్లోకి బెల్లం కలుపుతున్నా. మామూలుగా ఈ పచ్చళ్ళ బెల్లం వేసుకుంటాం కదా, కరివేపాకుతో పాటు గ్రైండ్ చేసేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లయితే మంచిగా వేడిలోనే కరిగిపోతుంది అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసిన చూడండి, మళ్ళీ బెల్లం వేసి ఉడకబెట్టుకునే పని లేదు, ఈ వేడికి కరిగిపోతుందని ఒక 1 స్పూన్ వరకు వేసుకున్నా. అంటే స్వీట్ చూసుకొని టేస్ట్ చూసి వేస్తాం. మా ఇంట్లో మరీ తీయగా ఉంటే కొంచెం మా ఆయన తినడు అనమాట, ఎక్కువ తీయగా ఉంటే, అందుకోసం టేస్ట్ చూసి వేద్దామని కొంచెం వేసుకున్నా. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్ కూడా మళ్ళీ కొంచెం వేసి కలుపుకుంటే కూడా మళ్ళీ కలిసిపోతుంది. ఇంకా ఈ చింతపండుది చల్లారాలి ఆ నీళ్ళు మొత్తం కూడా. ఈ లోపు ఇక్కడ మసాలాలు ఇప్పుడు ధనియాలు ఇవి ఉన్నాయి కదా, ఇది గ్రైండ్ చేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం సరిపోకపోతే కొంచెం కొంచెం వేసి గ్రైండ్ చేసుకోండి. ఇగో ఎట్లా వేగినాయో మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిద్దామని చూపిస్తున్నా. ఇంకా ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కారం పొడి వేసుకోవాలి. కారం పొడి ఇక్కడ మనము ఒక హాఫ్ కప్పు కంటే కొద్దిగా తక్కువ, ఒక హాఫ్ వరకు ఉండొచ్చు. కాకపోతే కారం పొడిని బట్టి కారము అంటే ఇక్కడ నేను మా ఇంట్లో వాడుకునే కారం పొడి కొంచెం కారం ఉంటుంది, అది కొంచెం వేసుకొని కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుని అది కారం ఎక్కువ ఉండదని అట్లా చూసుకొని వేసుకోండి. ఉప్పు ఏమో పావు కప్పు కంటే తక్కువ ఉండాలి. కారం పొడి ఏమో హాఫ్ కప్పు, ఉప్పు పావు కప్పు కంటే తక్కువ. ఎప్పుడైనా ఉప్పు చాలా తక్కువనే వేసుకోవాలి. టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే ఉప్పు పైనుంచి వేసుకున్నా మంచిగా కలిసిపోతుంది కాబట్టి. ఇంకా ఉప్పు కారం పొడి కూడా వేసుకున్నాక ఈ చింతపండు నీళ్లు మసిలినవి ఉన్నాయి కదా, ఇవి చల్లారినాయా చూసుకొని చల్లారిన తర్వాత పోసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇట్లా మంచిగా కలిపేస్తే మంచిగా గ్రైండ్ అవుతుంది. ఈ కరివేపాకుని మంచిగా గ్రైండ్ చేసుకోకపోతే ఫస్ట్ మంచిగా గ్రైండ్ చేసుకున్నాక ఈ చింతపండు నీళ్ళు పోసుకోండి. మంచిగా గ్రైండ్ చేసుకోలేదనుకోండి కొంచెం కొంచెం అక్కడక్కడ ఆకులాగా ఉంటే మనం తినేటప్పుడు నాలుకకంతా చిన్న చిన్న ఆకుల్లాగా అతుక్కున్నట్టుగా ఉంటుంది. అందుకే చెప్తున్నా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం మెత్తగా. ఇట్లా చూస్తున్నారు కదా, నీళ్లు మంచిగా సరిపోయినాయి. ఇట్లా గ్రైండ్ చేసుకున్నాక ఇంకా దీనికి మనము పోపు పెట్టుకుందాము. పోపు కోసం నూనె ఇక్కడ ఒక కప్పు, ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పైన కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఒక పావు కప్పు అనుకోండి. అయితే మామూలుగా నూనె కొంచెం తక్కువనే తింటాం మేము, అంత వద్దు అనుకున్న వాళ్ళు ఒక కప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పచ్చళ్ళల్లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక కప్పు వేసుకున్నాక దానిపై నుంచి కొద్దిగా వేసుకున్నాను నేను మళ్ళీ, అట్లా చూసుకొని వేసుకోండి. ఇంకా తర్వాత ఆ నూనె కాగేలోపు దీంట్లోకి వెల్లిపాయలు వేసుకోవాలి కాబట్టి వెల్లిపాయలని దంచుతున్నా కచ్చపచ్చగా, దంచి వేసుకోవాలి. ఈ నూనె కొంచెం కాగింది. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇది కొంచెం వేయించుకోవాలి మంచిగా. ఇవి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేగాలి. ఇంకా తర్వాత
ఈ కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లిపాయలు, ఇంకా కొంచెం ఇంగువ స్పూన్స్లో అయితే ఒక పావు టీ స్పూన్ అంతా వేసుకోండి. ఇంగువ వేసుకుంటేనే పచ్చళ్ళు బాగుంటాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు మొత్తం కూడా వేసి కలిపేస్తున్నా. ఇదేమి నేను ఉడకబెట్టుకుంటలేను, జస్ట్ ఊరికే ఆ వేడి నూనెలో వేసి కలిపిన అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన.
ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఏమన్నా అంటే కారం పర్ఫెక్ట్ సరిపోతుంది, ఉప్పు కానీ బెల్లం కానీ సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ ఉప్పు సరిపోయింది, కొంచెం బెల్లం పుల్ల కొద్దిగా అనిపిస్తుంది. ఇట్లా బెల్లం కొద్దిగా వేసుకున్నా, అందుకే నేను ఫస్ట్ కొంచెమే వేసుకున్నా, చూసుకొని వేసుకుందామని. ఇప్పుడు ఈ బెల్లం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇట్లా కరిగిపోతుంది అనమాట, బెల్లం మంచిగా కలిసిపోతుంది. ఇంకా మనకి కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత దీన్ని ఏదన్నా మన గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా ఇంట్లో, దాంట్లో పోసి పెట్టుకుంటే స్టోర్ చేసేసుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అయితే ఇంకా మనకు ఒక 3 మంత్స్ పైన కూడా ఉంటుంది.
యాక్చువల్గా ఇది లంచ్ టైం కాదు, కానీ మంచి వాసన వస్తుంది, ఆగబుద్ధి అయితే లేదు, అందుకే తినేస్తున్నా. కొంచెం తింటున్నా, మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు ఇక చూడండి, ఇది గోంగూర అనుకుంటారు ఎవరైనా చూస్తే, అట్లా ఉంటుంది సేమ్ ఆల్మోస్ట్ పుల్ల పుల్లగా చింతపండు వేస్తాం కదా, గోంగూర టేస్ట్లో వస్తుంది, గోంగూర పచ్చడి టేస్ట్లో. చూడనీకి కూడా గోంగూర లాగా ఉంది కదా.
గోంగూరని మేము పుంటికూర అని కూడా పిలుస్తాము. మీ దగ్గర ఏమని పిలుస్తారో మాకు కామెంట్ చేయండి.
బాగుంది, పుల్ల పుల్లగా సేమ్ గోంగూర లాగా ఉంటుంది. కరివేపాకు అని చెప్తే ఎవరు నమ్మరు, అంత బాగుంది. మీకు ఇంకా మన ఛానల్లో ఉన్న వెరైటీ రెసిపీస్ అన్నీ కూడా చూడండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి రెసిపీస్ కావాలంటే మీరు మాకు సపోర్ట్ చేస్తే, మీరు మా వీడియోని లైక్ చేస్తే మీరు మాకు సపోర్ట్ చేసినట్టే. మీరు మా వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను. Thank you.